అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను వారిలో నివసింతును, రెండో కొరింథీ ఆరు పద్దెనిమిది. అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును. ఆమేన్. Praise lord. ఇంకా ఆయన ఏమంటున్నాడు, నేను వారి దేవుడిని అయ్యుందును, వారు నాకు ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దాన్ని ముట్టకుడి అని ప్రభు చెప్తా ఉన్నారు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు, మీరు నాకు కుమారులు కుమార్తెలనై ఉందురు ఉన్నారని సర్వశక్తి గల ప్రభు చెప్తా ఉన్నారు. ఎంత అద్భుతమైన, ఆశ్చర్యకరమైన, ఆశీర్వాదకరమైన వాగ్దానం ఇది. అవును, ఆది నుండి దేవునికున్న ప్రగాఢమైన వాంఛ మన పట్ల అదే. నిర్గమ ఇరవై ఐదు ఎనిమిదిలో చూస్తే, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అని మోషేతో చెప్పారు. అలాగే ఇరవై తొమ్మిది నలభై ఆరులో నేను వారి మధ్య నివసించున్నట్లు ఐగుప్తు దేశంలో నుండి వారిని వెలుపలకు రప్పించిన తమ దేవుడైన యెహోవాను నేనే అని వారు తెలుసుకొందురు, నేను వారి దేవుడైన యెహోవాను అని చెప్పారు. అయితే మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, యెషయా ముప్పై ఏడు పదహారు, కెరూబుల మధ్య నివసించే దేవుడు, భూమి ఆకాశములను కలుగు చేసిన అద్వితీయ దేవుడు, లోకమందున్న సకల రాజ్యములకు దేవుడు ఆయన, సైన్యములకు అధిపతిగా యెహోవా ఆయన, జీవము గల జీవము కలిగిన దేవుడు ఆయన. Praise lord. యెషయా యాభై ఏడు పదిహేనులో చూస్తే ఆయన మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసియునైన దేవుడు ఇలాగ సెలవిస్తా ఉన్నాడు. ఏంటంటే, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను అని ఆయనే సెలవిస్తా ఉన్నారు. అలాగే యెషయా ముప్పై మూడు ఐదులో యెహోవా మహాఘనత నుండి ఉన్నవాడు, ఆయన ఉన్నత స్థలంలో నివసించువాడు. యెహెజ్కేలు నలభై మూడు ఏడు, నరపుత్రుడా, ఇది నా గద్దె స్థలము, నా పాదపీఠము, ఇక్కడ నేను వారి మధ్య నివాసం నిత్యము నివసించెదను అని యెహెజ్కేలు ప్రవక్తతో దేవుడైన యెహోవా సెలవిస్తా ఉన్నారు. Praise lord. అందుకే వాక్యమైన దేవుడు శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించినారు. యోహాను పద్నాలుగు పదహారు నుంచి పదిహేడు వచనాలు చూస్తే, నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపైన ఆత్మను మీకు అనుగ్రహించుదును. ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. ఎఫెసీ మూడు పదిహేను, క్రీస్తు మీ హృదయంలో నివాస విశ్వాసం ద్వారా నివసించినట్లు. అలాగే మొదటి కొరింథీ మూడు పదహారు, మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? దేవుని ఆలయం పరిశుద్ధమైనది, మీరు ఆలయమై ఉన్నారు అంటున్నారు. అవును, అందుకే అపవిత్రమైన దాన్ని ముట్టకుడి, మరి మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి ప్రత్యేకంగా ఉండుడి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. Praise lord. మనం ఎంత తక్కువ వారమో, ఎంత పాపులమో, ఎంత భక్తిహీనులమో ఎరిగిన వాడైనప్పటికీ ఆయన మహాగణుడు, మహోన్నతుడు, అద్వితీయుడు, పరిశుద్ధుడు అయినప్పటికీ ఆయన మన మధ్యలో, మనతో, మనలో నివసించాలని హృదయవాంఛయే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చి తన ప్రాణాన్ని పానార్పణగా ధారపోసి సిలువ మరణం పొందినంతగా శ్రమపడి మన సమాధానార్థమైన శిక్షను తానే పొంది అపరాధ పరిహార్థ పరిహారార్థ బలిగా తానే తను తానే మన కొరకు అర్పించుకుని వెలివేయబడి తృణీకరింపబడి వ్యాధిని వ్యాధిని బాధలను అనుభవించి గాయాలు పొంది దెబ్బలు తిని అవమానపరచబడి గేలి చేయబడి కొరడాలు దెబ్బలు తిని రక్తసిక్తమైన మోముతో స్వరూపమైన సొగసైన లేనివాడుగా చేయబడి మన కొరకు రక్తం చిందించి పాప విముక్తులుగా రోగ విముక్తులుగా చేసి ఆయన మనతో సహవాసం చేయనట్టు పరిశుద్ధతను పవిత్రతను మనకు కలుగు చేసి మనతో మన మధ్య మనలో నివసించుచున్నాడు. అందుకే ఆయనకి ఎంత ఎంతటి కృతజ్ఞత, ఎలాంటి కృతజ్ఞత కలిగి మరి జీవించవలసిన వారమో కదా. అవును, అందుకే లోకం నుండి వేరే లోకం నుండి బయలు వెళ్ళి అపవిత్రమైన దాన్ని ముట్టకుండునట్లు మరి దేవుని ప్రేమకే బహుశ్రద్ధతో కృతజ్ఞతతో అటు రీతిగా అభ్యాసం చేసుకుందుముగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోక తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు స్తోత్ర. దేవా, పాపులమును నీచులమును అయిన మమ్మును ప్రేమించి మా పట్ల అత్యధిక వాంఛగలవాడవే మా మధ్యలో నివసించుటకు ఇష్టపడి కృపా సత్య సంపూర్ణుడిగా మా మధ్యలో నివసించి మిమ్మును మమ్మును పవిత్రపరుచుకొని మాతో సహవాసం చేయుటకే యోగ్యులుగా మేము మమ్మును చేయుట కొరకు బలియాగమై తండ్రితో సమాధానపరిచి మమ్మను కుమారులుగా కుమార్తెలుగా చేసుకున్న నీ ప్రేమకై స్తుతులు స్తోత్రాలు స్తోత్రాలు అర్పిస్తూ మేము లోకం నుండి వేరే అపవిత్రమైన దాన్ని ముట్టకుండునట్లు నీ కృపను నాకు మాకు అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.